ఓఎంసీ కేసులో సబితా నిర్దోషి, క్లీన్ చిట్ ఇచ్చిన నాంపల్లి సిబిఐ కోర్టు. పదిహేనేళ్ల విచారణ అనంతరం తీర్పు. నాడు కన్నీళ్లతో కోర్టు మెట్ల ఎక్కానన్న సబిత, వెన్నంటి నిలిచిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపిన మాజీ మంత్రి. ఓఎంసీ కేసులో సబితకు ఊరట లభించింది, మొత్తానికి నిర్దోషిగా. ఓబులపురం మైనింగ్ కేసులో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డిని నాంపల్లిలోని సిబిఐ కోర్టు నిర్దోషిగా ప్రకటించింది. దాదాపు పదిహేను ఏళ్ల పాటు సుదీర్ఘంగా సాగిన ఈ కేసులో మంగళవారం సిబిఐ కోర్టు జడ్జి రఘురాం తీర్పు వెలువరించారు. ఈ కేసులో ఐదుగురిని దోషిగా తేల్చిన కోర్టు సబితా సహా మరొకరికి క్లీన్ చీట్ ఇచ్చింది. ఈ కేసులో సబితా తొమ్మిదవ నిందితురాలిగా ఉన్నారు. అప్పట్లో గనుల శాఖ మంత్రిగా ఉన్న సబితను సిబిఐ నిందితురాలిగా చేర్చింది. ఆమెతో పాటు నిందితునిగా ఉన్న అప్పటి పరిశ్రమల శాఖ కార్యదర్శి కృపానందంను కూడా కోర్టు నిర్దోషిగా ప్రకటించింది. తీర్పు వెలువడిన అనంతరం సబిత కోర్టు ప్రాణ ప్రాంగణంలో మీడియాతో మాట్లాడారు. ఈ కేసులో పన్నెండేళ్ల క్రితం తాను కన్నీళ్లతో కోర్టు మెట్లు ఎక్కానని తెలిపారు. ఏ తప్పు చేయకపోయినా నిందితురాలుగా చేర్చినందుకు బాధకు గురయ్యానని అన్నారు. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నానని చెప్పారు. ప్రతి ఎన్నికల సమయంలో ఈ కేసును ఆసరాగా తీసుకొని ప్రతిపక్షాలు తనపై తప్పుడు ప్రచారం చేశాయని అన్నారు. అవినీతి పరులని జైలుకు వెళుతుందని తనపై ఆరోపణలు చేసినప్పటికీ తన వెన్నంటే ఉండి గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. చేవెళ్ళ చెల్లమ్మ అని మన వైఎస్ఆర్ గారు అనేవి కదా, ఆయన తోటి సన్నిహితురాలుగా ఉన్నది కాబట్టి కా ఈ ఓబులపురం మైనింగ్ కేసు అనేది ఈమె మేడకు కూడా జొట్టుకున్నది. ఈ ఓబులపురం గనులను తవ్వేదానికంటే ఎక్కువ తవ్వుకున్న దాని కేసులో ప్రస్తుతం గాలి జనార్దన్ రెడ్డికి ఏడేళ్ళు శిక్ష పడ్డది. ఇప్పటికే ఆయనకు మూ మూడు సంవత్సరాలు జైలునే ఉన్నాడు. ఇప్పుడు అదనంగా మరొక ఏడు సంవత్సరాలు ఆయన కేసులు. అయితే ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వాల దృష్టిలో, కోర్టుల దృష్టిలో వీళ్ళు నిర్దోషులుగా బయటపడ్డారు. కానీ ఓబులపురం గనులను గాలి జనార్దన్ రెడ్డి తవ్వుకోవడంలో కావచ్చు, లేకపోతే ఆయన ఇక్కడికి వచ్చి వ్యాపారాలు చేయడంలో కావచ్చు, వైఎస్ఆర్ గారు సహకరించింది అనేది, వీళ్ళంతా సహకరించింది అనేది క్లియర్, దాంట్లో ఏమాత్రం ఇబ్బంది లేదు. కాకపోతే ఓబులపురం మైనింగ్ కేసులో సబిత గారు చేసిందా చేయలేదా అని విచారించి ఆమెను క్లీన్ చిట్ ఇచ్చింది. మొత్తానికైతే ఆమె మీద ఉన్న నింద మాసిపోయింది. ఇక ఆమె నిర్దోషి, ఆమె దోషి కాదు. ఆమె నెవలిగా వచ్చే ఎన్నికల్లో ఈ మైనింగ్ ఓబులపురం మైనింగ్ కేసులో ఉన్నది అని అనరు అని అంటాను.